హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ, అదిగోండి శనగకూర అండి. దాన్ని శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అదిగోండి ఉల్లిగడ్డ, శనగపప్పు అండి. అది నానబెట్టుకోవాలండి 1 అవరు 2 అవర్స్. టైం లేదు అనుకుంటే వేడి నీళ్ళల్లో వేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది. అదిగోండి పచ్చిమిరపకాయల పేస్టు, ఉల్లిగడ్డ. దాన్ని చేసుకునే విధానం చూద్దాం. మూకుడు పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాము. చాలా బాగుంటుందండి శనగకూర, ఒంటికి కూడా చాలా మంచిదండి అది శనగకూర. రోటీలోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, అన్నంలోకి కానివ్వండి, చాలా చాలా బాగుంటుందండి అది. ఇంకా రొట్టెలోకి అయితే చాలా కర్రీ ఎక్కువగా తినొచ్చు, చాలా బాగుంటుంది. అదిగోండి ఆయిల్లో ఉల్లిగడ్డలు వేసాం కదా, ఉల్లిగడ్డలు మగ్గినాక కొంచెము కరివేపాకు వేసుకుందాము. అదిగోండి ఉల్లిగడ్డలు మంచిగా మగ్గినాయి. మనము ఇంతకుముందు శనగకూర ఉంది కదండి, అది శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది ఉల్లిగడ్డల దాంట్లో వేసుకుందాము. దాంట్లో పురుగు ఉంటుందండి, జాగ్రత్తగా చూసుకొని ఒక్కొక్కటి వేరుకొని మంచిగా శుభ్రం చేసుకొని కడుక్కొని కట్ చేసుకొని ఇలా వండుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రొట్టెలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం ఎక్కువగా తింటాం మనం రొట్టెలోకి అయితే ఇలా కట్ చేసుకున్నామంటే. అదిగోండి మనం పసుపు కూడా వేసేసుకున్నాము. కూర వేసుకున్నాక దాంట్లో కలుపుదాం మనం. మనం కర్రీ ఎక్కువగా తినాలి అంటే రొట్టెలలో అయితేనే చాలా తింటామండి. ఇలాంటివి ఇంకా రొట్టెలలో చాలా బాగుంటుంది. మెంతం కూర కూడా వేసానండి, చాలా బాగుంటుందండి మెంతం కూర కూడా. మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ మెంతం కూర వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. అదిగో నానబెట్టుకున్న పప్పు కూడా వేసేసాము. అది ఇప్పుడు కలుపుదాం. చాలా బాగుంటుందండి మెంతం కూర కూడా. శనగ కూరలో వేసామంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇంతకుముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్టు, అది కూడా వేసేసుకుందాము. ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్ అసలుకి, చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్ బాగుంటుంది, ఈజీ, తొందరగా అయిపోతుంది. అదిగోండి ఇప్పుడు మనం అవన్నీ కలిపేలా కలుపుదాం, కలిసేలాగా కలిపేద్దాం, సరేనా? ఆకుకూరలు కదండి, మంచిగా తొందరగా మగ్గిపోతాయి కూడా అవి. అది కూడా మనం కలుపుతుంటేనే మగ్గిపోతుంది, అది తొందరగా అయిపోతుందండి. లేతగా ఉంది కదా శనగకూర, లేత శనగకూర మనం తెచ్చుకొని వండుకోవాలి. అదిగోండి ఎంత బాగుంది చూడండి. వావ్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.